ఒక వన్ ఇయర్ అవుతుంది మేడం ఈ స్టోరీ స్టోరీ జరుగుతుంది కానీ నాకు తెలియదు. ఇప్పుడు ఒక నెల దాటింది మేడం, వెళ్ళిపోయింది.
ఇంట్లోంచి వెళ్ళిపోయిందా?
ఇంట్లో నుంచి పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది మేడం.
ఇద్దరు చిన్న పిల్లలు కదా! ఆ! ఏమంది పోలీస్ స్టేషన్‌కొచ్చి ఏమని చెప్తుంది మీ మీద?
నాకు ఇష్టం లేదు ఆయన, నేను వేరే ఆయనతో వెళ్ళిపోతా అని చెప్పి.
ఆ! ఇది ఎట్లా లేచిపోయి పలానా వంశీ అనేవాడితోటి వెళ్ళిపోయిన అమ్మాయిని కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఎందుకట్లా?
ఎందుకంటే ఇప్పుడు నాకు ఎవరు వెనక ముందర లేరు, పిల్లలు ఉన్నారు మేడం.
మమ్మీ ఉందా మీతో? ఊరెళ్ళిందా? మమ్మీని పిలిపించమంటారా? హ్యాపీగా ఇద్దరు కలిసి ఇద్దరు పిల్లల్ని కన్నారు. ఇందులో ఒక వ్యక్తి పరిచయం అవ్వడం, మీ రిలేషన్ కట్ చేసే అంత ఏం జరిగింది? అయ్యయ్యో! క్షమించండి తప్పైపోయింది. ఇంకోసారి ఇలా చెయ్యను. ఇలా మాట్లాడతారు గదా! నన్ను అడుగుతావా అని లేచిపోద్దా?
ఒకసారి ఇట్లనే ఒకసారి ఇట్లనే
ఇక్కడ ఒకటి ఏదైనా కష్టాలన్నా ఉండాలి.
కష్టం అంతే మేడం.
రెండు ఆవిడకి ఒళ్ళు కొవ్వెక్కన్నా ఉండాలి. అక్రమ సంబంధాలు పెట్టుకొని సావకండి తల్లి అని భర్తలను చంపేస్తున్నారు, పిల్లల్ని వదిలేస్తున్నారు. ఏ సమాజంలోకి వెళ్ళిపోతున్నారమ్మా మీరంతా? ఎందుకు ఇట్లాంటి బతుకులో బతుకులా మీవి? సార్ నమస్తే అండి.
నమస్కారం.
ఎక్కడి నుంచి, మీ పేరేంటి, ఎందుకు వచ్చారు?
నేను దిల్సుఖ్నగర్ నుంచి వచ్చిన మేడం.
హ్మ్.
నా పేరు విజయ్. మా వైఫ్ ఇంకొక అతనితోనే వెళ్ళిపోయింది, ఇద్దరు పిల్లలు నాకు.
హ్మ్.
నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను మేడం.
ఎప్పుడైంది మ్యారేజ్ మీకు?
ఒక లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది మేడం.
మీరేం చేస్తారు? మీ వైఫ్ ఏం చేస్తారు?
మా వైఫ్ జాబ్ చేస్తుంది బ్యాంక్లో, నేను కార్ డ్రైవింగ్ చేస్తాను డాక్టర్ కాడ.
హ్మ్. కార్ డ్రైవింగ్ మీరు.
డ్రైవింగ్.
ఏమన్నా ఇల్లు గాని, ఏమైనా ప్రాపర్టీస్ గాని కొనుక్కున్నారా? ఏమి కొనుక్కోలేదా?
ఏం కొనుక్కోలే మేడం.
ఉన్నంతలో ఇద్దరి ఖర్చులతోటి, ఇద్దరి శాలరీతోటి ఇల్లు నడుస్తుందా?
ఇల్లు నడుస్తుంది మేడం.
ఎప్పటిదాకా హ్యాపీగా ఉన్నారు మీరు?
ఒక వన్ ఇయర్ అవుతుంది మేడం ఈ స్టోరీ స్టోరీ జరుగుతుంది కానీ నాకు తెలియదు.
హ్మ్.
ఆమె ఇన్స్టాగ్రామ్లో వాట్సాప్లో మాట్లాడేది, నేను ఎప్పుడు ఫోన్ చేసినా కాల్ రింగ్ అయ్యేది.
ఆ!
అట్లా జరిగింది. మొన్న ఇప్పుడు ఒక నెల దాటింది మేడం, వెళ్ళిపోయింది.
ఇంట్లోంచి వెళ్ళిపోయిందా?
ఇంట్లో నుంచి పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది మేడం.
ఇద్దరు చిన్న పిల్లలు కదా! ఆ!
పోలీస్ కంప్లైంట్ పెడితే చైతన్యపురి కేసులో
కాదండి, వన్ ఇయర్ వరకు మీరిద్దరు అన్యోన్యంగా బానే ఉన్నారా? అంటే మీరేమైనా తాగి ఇంట్లో ఖర్చులకి డబ్బులు పట్టుకుపోవడం, కొట్టడం, మీ ఆవిడని సరిగ్గా చూసుకోకపోవడం ఇవేమన్నా ఉన్నాయా?
మంచిగా ఉన్నా మేడం. లేదు మేడం, కొట్టుడేం లేదు మేడం. నెలకు ఇరవై వేలు జీతం నాకు, పద్దెనిమిది వేలు ఆమెకు ఫోన్పే చేయించేది నేనే.
హ్మ్. సూపర్. ఆ!
ఈ రెండు వేలు నేను ఖర్చులో పెట్టుకునేది నెల రోజులకి.
ఆ! మరి ఇంకేం, సో మీ కష్ట ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు.
ఆమె
హ్యాపీగా ఇద్దరు కలిసి ఇద్దరు పిల్లల్ని కన్నారు. ఇందులో ఒక వ్యక్తి పరిచయం అవ్వడం, మీ రిలేషన్ కట్ చేసే అంత ఏం జరిగింది?
అదే అర్థం కావట్లేదు మేడం నాకు. ఇక
ఎవరు అతను? ఎవరు?
ఇంతకుముందు మా పాత రూమ్ కనే ఉండిపోయారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ చెల్ల ఈమెకు కలిపింది అనమాట.
అతను ఎవరు అసలు ఇంతకీ? పాత రూమ్ దగ్గర ఒక వ్యక్తి, ఈ కుటుంబంలో ఒక కొడుకు, అన్నో, తమ్ముడు.
ఒక వ్యక్తి అంతే. అసలు మా మా వాళ్ళు కాదు మేడం.
మీ ఆవిడ వయసు ఎంత? ఆయన వయసు ఎంత?
మా ఆవిడకి ట్వంటీ ఎయిట్ ఉంటుంది, ఆయనకి ట్వంటీ ఫోర్ ఉంటాయి మేడం.
చిన్నపిల్లాడు రకంగా. అబ్బాయికి ఇంకా మ్యారేజ్ అవ్వలే.
మ్యారేజ్ కాలే మేడం.
మీ ఆవిడకి ట్వంటీ ఎయిట్ ఉంటే మీరు ఎయిటీన్ రాగానే పెళ్లి చేసుకున్నారా? ఓకే, లవ్ మ్యారేజ్ కాబట్టి.
అవును మేడం.
సరే సార్.
అట్లా మేడం. ఇప్పుడు మొన్నటిదాకా
మళ్ళీ ఎలా పరిచయం అయింది వీళ్ళిద్దరికి? ఎప్పుడో వాళ్ళు కదా, వాళ్ళు పక్కింటోళ్ళు.
వాళ్ళు వెళ్ళిపోయారు మేడం. వెళ్ళిపోయినాక వాళ్ళ నెంబర్ ఈమె కాడ ఉంది, వాళ్ళ చెల్ల మాట్లాడేది ఈమెతో ఫోన్ మాట్లాడి.
ఓకే.
అట్లా తరపున వాడు మాట్లాడిండని నేను అనుకుంటున్నా.
మీరే ఇష్టపడి పెళ్లి చేసుకున్న భర్త ఒక వ్యక్తి ఎంత మాట్లాడితే మాత్రం ఈ అమ్మాయి అంత ట్రాప్ అయిపోవడానికి ఇక్కడ ఒకటి ఏదైనా కష్టాలన్నా ఉండాలి, రెండు ఆవిడకు ఒళ్ళు కొవ్వెక్కన్నా ఉండాలి.
అవును మేడం. కష్టం అంతే మేడం. ఇక కష్టం అయితే ఏది లేదు మేడం.
ఈ రెండిట్లో ఏదై ఉంటది? ఇంట్లో కష్టాలు ఏమి లేవు.
ఏదంటే అది నేను తెచ్చిపెట్టేది మేడం. ఎంత నైట్ అయినా ఏది కావాలన్నా నేను తెచ్చిపెట్టేది.
ఓకే. అలా రాత్రిపూట్ల మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంది. కానీ తెలిసిపోవడం వేరు, మాట్లాడడం వేరు.
మాట్లాడు.
మాట్లాడుకున్నంత వరకు బాగానే ఉంది.
అవును మేడం.
ఒకసారి విషయం తెలిసిపోయిన తర్వాత మీరు అడుగుతారు, అయ్యయ్యో క్షమించండి తప్పైపోయింది, ఇంకోసారి ఇలా చెయ్యను, ఇలా మాట్లాడతారు కదా. నన్ను అడుగుతావా అని లేచిపోద్దా?
ఒకసారి ఇట్లనే ఒకసారి ఇట్లనే మాట్లాడేది తెలిస్తే కొట్టిన మేడం.
కొట్టారు మీరు.
కొట్టిన. ఇప్పుడు ఇక నాకు తెలియకుండా వెళ్ళిపోయింది అనమాట.
ఎవిడెన్స్లు ఏమున్నాయి మీ దగ్గర? ఇప్పుడు ఒకవేళ అవునండి పలానా వ్యక్తితో అక్రమ సంబంధం ఉందని రమ్య గారిని రమ్య గారిని ఎట్లా ఒప్పించగలుగుతారు మీరు?
నా నేను నేను ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడితే పోలీసు వాళ్ళు మేడ్చల్ పోయి తీసుకొచ్చారు మేడం ఆమెని.
అవును, మిస్సింగ్ కంప్లైంట్ పెడతాం, భార్య ఎట్లా వెళ్ళిపోయిందండి అని తీసుకొస్తారు.
తీసుకో తీసుకో తీసుకొచ్చారు. పాపని తీసుకొని పోయింది, బాబుని ఇంటికాడ ఉంచింది ఆమె. తీసుకొని ఒక వారం రోజులు వారం రోజులు అయినాక తీసుకొని వచ్చినాక పాపని నేను తీసుకున్నా, ఓల్డ్ ఏజ్ రూమ్లో పెట్టారు, మైండ్ సెట్ మారుతుందేమో అని పోలీస్ స్టేషన్ వాళ్ళు.
అమ్మాయిని. ఏమంది పోలీస్ స్టేషన్కి వచ్చి ఏమని చెప్తుంది మీ మీద?
నాకు ఇష్టం లేదు ఆయన, నేను వేరే ఆయనతో వెళ్ళిపోతా అని చెప్పింది.
ఆహా, పోలీసుల దగ్గర ఒప్పుకుందా?
కానీ పోలీసు వాళ్ళు నాకు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆమెని పంపించేసారు మేడం.
వాళ్ళకి అర్థమై ఉంటది. ఎందుకంటే భర్త దగ్గరికి వెళ్ళను అంటే ఎక్కడికి పంపించాలి?
ఎక్కడికి వెళ్తున్నాం,
పేరెంట్స్ ఫోన్ చేయించి వాళ్ళ దగ్గరికి పంపించాలి.
వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నోళ్ళు కానీ వచ్చారు పోలీస్ స్టేషన్కి. వాళ్ళు నాకు వాళ్ళు నాకు సంబంధం లేదు, విజయ్ అంటే నాకు ఇష్టం లేదని చెప్పింది మేడం.
వాళ్ళతో వెళ్ళనని ఉంటది.
ఎక్కడికి వెళ్తామంటే పలానా వంశీ అని పేరు, ఆ వంశీ గాని కాడికి వెళ్తున్నాను చెప్పింది. మేము అనుకున్నాక వచ్చినాక బయటకు వచ్చినాక మా Chaitanyapuri madam, Dilsukhnarao
ఏ పోలీస్ స్టేషన్లో complaint ఇచ్చారు? Okay, women's police స్టేషన్లోనా? మామూలు B P S.
direct.
Okay okay sir. అక్కడ నేను ఇతనితో ఉండను అంది. అప్పుడు పిల్లోడిని ఇచ్చేసిందా మీకు?
పిల్లగాళ్ళు నా కాడికి వచ్చేసి నేను మమ్మీ కాడికి పోనని ఆమె అన్నది.
మీ అత్తగారు వాళ్ళు పిల్లలు మాకు ఇవ్వండి అని తీసుకెళ్ళటం కానీ ఏం చేయలేదా?
ఆహా వాళ్ళు ఏం అన్నారు, వాళ్ళు నాతో మంచిగానే ఉంటారు.
సరే, అక్కడికి వెళ్ళినాక ఆ అమ్మాయి ధైర్యంగా నేను పలానా వ్యక్తితో వెళ్ళిపోతాను అంది. వీళ్ళు హోమ్లో పెట్టారు, ఆవిడకి ఏదో కౌన్సిలింగ్లు అవి ఇద్దామని, వర్కౌట్ అవ్వాలా.
అవును మేడం.
ఇప్పుడు ఆల్రెడీ వదిలేశారు ఆ అమ్మాయిని.
వదిలేసింది మేడం. ఆ హోమ్లో ఉన్న అమ్మాయి ఫోన్ ఇచ్చి మాట్లాడిపించేది ఆమెకి.
అది మీకెట్లా తెలుసు హోమ్లో ఏం జరుగుతుందని?
అంటే ఆమె నాకు అల్లంగా నాకు ఫోన్ చేసింది, ఎన్ని రోజులు ఉంచుతావు నన్ను తీసుకోపో, కంప్లీట్ అయిందని.
ఎన్ని రోజులు ఉంది పోలీస్ స్టేషన్లో?
టెన్ డేస్ ఉంది మేడం.
బా,
మళ్ళీ వాడు నాకు ఫోన్ చేసి మా ఆయనకు ఫోన్ చేస్తాను తీసుకొని నాకు ఫోన్ చేసినాక మళ్ళీ వానికి ఫోన్ చేసేదంట. వాడు నాకు ఫోన్ చేసిండు,
హ్మ్.
మీ వైఫ్ నాకు నాకే ఫోన్ చేస్తుంది. నాకు అడిగితే
ఉందా ఫోన్ నెంబర్ గాని, రికార్డ్స్ గాని మీ దగ్గర ఉన్నాయా? ఫోన్ రికార్డ్స్ ఏమైనా చేసుకున్నారా?
ఫోన్ రికార్డ్ చేసుకున్నా మేడం.
హ్మ్.
కాకపోతే కొద్దిగా గలీజ్ గలీజ్గా తిట్టినా కాబట్టి వాని నెంబర్ ఉంది, వానిది మొన్నటి దాకా కలిసింది, మొన్నటి స్విచ్ ఆఫ్ అయింది మేడం.
ఆ! ఓకే. వద్దులేండి. ఆ! హ్మ్.
క్రైమ్ వాళ్ళు ఫోన్ చేసి బెదిరించారు, బెదిరిస్తే వాడు స్విచ్ ఆఫ్ చేసుకుంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారని నేను ఇక్కడికి వచ్చాను.
హ్మ్. ఈ అమ్మాయి ఇప్పుడు అతని దగ్గరెళ్ళిపోయిందా? లేకపోతే ఇంకా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గర గాని, లేకపోతే విడిగా ఏదైనా రూమ్ తీసుకొని ఉంటుందా?
లేదు లేదు, వానికన్నా ఉన్నారు, వానికన్నా ఉన్నారు, విజయవాడలో ఉంటారు ఇప్పుడు ఇద్దరు
ఓకే. సరే సార్. పోలీస్ స్టేషన్‌లో మీరు కంప్లెయింట్ ఇచ్చారు. ఆవిడ నేను రాను, ఏం చేసుకుంటావో చేసుకో అంది. ఇద్దరు పిల్లలైతే మీ దగ్గరే ఉన్నారు.
పిల్లలు నాకు ఉన్నారు మేడం.
మీరు ఇక్కడి దాకా ఎందుకొచ్చారు?
నాకు ఏదైనా న్యాయం జరుగుతుందేమో అని,
అంటే ఏంటి మీ మీ దృష్టిలో ఏం న్యాయం కావాలి?
అంటే ఇప్పుడు పిల్లలు ఉన్నారు కాబట్టి ఆమె వస్తే ఉంచుకుందామని చూస్తున్నాం మేడం.
ఏది ఎట్లా లేచిపోయి పలానా వంశీ అనేవాడితోటి వెళ్ళిపోయిన అమ్మాయిని కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఎందుకట్లా?
ఎందుకంటే ఇప్పుడు నాకు ఎవరు వెనక ముందర లేరు, పిల్లలు ఉన్నారు మేడం.
పిల్లలకు మీరే వెనక ముందు. మీరుంటే చాలు. ఇప్పుడు లేచిపోయిన అమ్మాయి ఉండాలి అని మీరెందుకు అనుకుంటున్నారు?
ఆమె నాకు ఏది డైవర్స్గానే ఇవ్వకుండా వెళ్ళిపోయింది మేడం.
ఎంతకాలం అయింది ఇదంతా జరిగి? One month back.
One month back.
One మంత్‌లో మీరు ఎన్ని డెసిషన్స్ ఎందుకు తీసేసుకుంటున్నారు? ఓ ప్రాబ్లమ్ వచ్చింది. పదకొండేళ్ల కాపురం. ఒక అమ్మాయిని లేచిపోయి వెళ్ళిపోయినా పర్వాలేదండి. అవన్నీ దులిపేసుకొని బ్రెయిన్ క్లియర్ చేసుకొని వస్తే ఓకేనండి నేను యాక్సెప్ట్ చేస్తాను అంటున్నారు మీరు.
Okay madam.
దానికి కొంత టైం ఇవ్వాలి కదా! ఒకటి ఆ అమ్మాయి వెనక్కొస్తే యాక్సెప్ట్ చేస్తారు. లేదా నాకు విడాకులు ఇప్పించేసేయండి, అసలు ఈ అమ్మాయి వద్దు అంటే ఎందుకు నేనెందుకు కోర్టుల చుట్టూ తిరగాలి అని.
అవును మేడం.
మీ దగ్గర పోలీస్ స్టేషన్‌లో ఇట్లా అంది అండి అనే ఎవిడెన్స్‌లు ఏమీ లేవు.
లేవు.
హోమ్‌లో పెట్టారు కాబట్టి ఎలాంటి వాళ్ళని హోమ్‌లో పెడతారో మాకు తెలుసు.
అవును మేడం.
సో కాబట్టి మేము కొంత ఒక ట్వంటీ పర్సెంట్ నమ్ముతాం. ఇప్పుడు మీరు చెప్పింది. మీ దగ్గర ఎవిడెన్స్‌లు ఉన్నా లేకపోయినా హోమ్‌లో ఎందుకు పెట్టారు అని వాళ్ళని పిలిపించి అడిగినప్పుడు వాళ్ళు నిజం చెప్తారు.
మేడం.
ఉత్తిన వాళ్ళ ఆయనతో వెళ్ళనందండి అందుకే హోమ్‌లో పెట్టామంటే కుదరదు. వాళ్ళ అమ్మా నాన్నకి ఇచ్చి పంపించాలి. హోమ్ అనేది గవర్నమెంట్‌కి సంబంధించి ఎవరికి పడితే అలా పోషించడానికి కాదు. ఎవరికి ఆధారం లేని వాళ్ళని అక్కడ ఆ టైంలో ప్రొటెక్షన్ కోసం కానీ, సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, మైనర్లను కానీ, లేదా మేజర్ అయిపోయిన వాళ్ళు నేను ఎవరితోనో అక్రమ సంబంధంతో వెళ్ళిపోతాను, అమ్మ దగ్గరికి వెళ్ళను, భర్త దగ్గరికి వెళ్ళను అంటే అలాంటి వాళ్ళని బయటకు వదిలేస్తే ప్రాబ్లం అవుతుందని కౌన్సిలింగ్ ఇవ్వడం కోసం కొన్ని రోజులు అక్కడ ఉంచుతారు.
మేడం. అవును మేడం.
సో ఇందులో ఈ పాయింట్ రీచ్ అవుతుంది, మీరు చెప్పిన ఎవిడెన్స్కి సెట్ అవుతుంది.
మేడం.
ఇలా వెళ్ళిపోయిన అమ్మాయి ఇంకా వన్ మంత్లో రియలైజ్ అయిపోద్దని మనం ఎక్స్పెక్ట్ చేయడం దండగ.
Okay madam.
కొంత టైం పీరియడ్ టైం ఇదైతే ఉంటుంది ఎక్కడైనా కానీ. ఇక్కడ అమ్మాయి ప్రొసీడింగ్స్లో అట్లా ఉంది కాబట్టి మీరు కొంచెం గ్యాప్ తీసుకోవచ్చు కదా. వెంటనే టీవీ షో ఎత్తుక్కొని ఎందుకు వచ్చేసారు? కొంచెం గ్యాప్ తీసుకుంటే ఏమో ఆవిడే డైవర్స్ చేస్తుందేమో, లేదా మీరు డైవర్స్ ప్రొసీడింగ్స్ వేయొచ్చు.
లీగల్ ప్రాసెస్ ఏముందని చూసుకోవాలి. ఇద్దరి పిల్లల్ని పోషించడం కష్టంగా ఉంది కాబట్టి అంటే ఒకటి వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి, మీ అత్తగారింటికి పంపించవచ్చు, లేదా మీ పేరెంట్స్ సపోర్ట్ తీసుకోవచ్చు.
ఓకే మేడం.
ఇవి ఇవి చూడాలి. మరి ఇప్పుడు భార్య లేకపోతే బతకలేమండి అంటే కుదరదుగా.
లేదు మేడం, అట్లేం లేదు.
పోనీ పోనీ ఆవిడేమైనా మంచిదా పుచ్చిమోకంది అయినా మీరు అమ్మాయికి యాక్సెప్ట్ చేసి ఇంకొక ఛాన్స్ ఇస్తానంటున్నారు. ఆ వాల్యూ అమ్మాయికి తెలియాలి కదా.
అవును మేడం.
తెలిసి మీ దగ్గరికి రావడానికి టైం పడుతుంది. అప్పటిదాకా కొంత బ్రీతింగ్ టైం తీసుకోవడం బెటర్. ఇప్పుడు నేను ఫోన్ చేసి మాట్లాడినా అంత హీట్ మూమెంట్లో ఉంది ఆవిడ.
ఓకే
భాగవతం అంతా నువ్వు చీల్చి చెండాడి బయట పెట్టావు. ఒకటి ఒకప్పుడు కొట్టావు, ఆ తర్వాత అయినా ఉంది. ఉన్నప్పుడు మీరు రియలైజ్ అవ్వాల్సిందేంటి, ఓహో నాకు రెడ్ హ్యాండెడ్గా దొరికింది, నాలుగు పీకాను, అయినా మారలేదు, ఇంకా ఫోన్లో మాట్లాడుతుంది. వాళ్ళిద్దరికీ ఎప్పుడన్నా బ్రేక్ అయ్యి వదిలేస్తారేమో, ఈలోపు నేను నా భార్యను మార్చుకోవడం ఎట్లా అని మనం లౌక్యంగా, ఎందుకంటే తిరిగిపోయి వెళ్ళిపోయిన అమ్మాయిని కూడా తెచ్చుకుంటాను, యాక్సెప్ట్ చేస్తాను అనే నిస్సహాయ స్థితిలో ఉన్నారు మీరు.
మేడం.
మీరు ఆ రోజు ఏం ఆలోచించాల్సింది, ఇన్ కేస్ నేను గట్టిగా పట్టుకున్నాను విషయాన్ని, నీ ఏం చేసుకుంటావు చేసుకోరని నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నానని పిల్లల్ని వదిలేసి వెళ్తే నేను ఎలా బతకాలి అని మీరు ఆ రోజు రియలైజ్ అయ్యి ఉంటే ఆవిడ ఇంట్లో నుంచి వన్ మంత్ బ్యాక్ పారిపోయేది కాదు.
మేడం.
మీరు రెగ్యులర్గా దొరికిన దగ్గర నుంచి నాకు తెలిసి ఇంట్లో బాధ అయితే ఉంటుంది, ఆ నస, ఆ న్యూసెన్స్, ఆ వ్యవహారం, ఏ ఇతనితో ఎందుకు నాకు బాగుంది గిట్టుబాటుగా అనుకుని వెళ్ళిపోయింది.
మేడం.
సరే ఓ పిల్లోని తీసుకొని వెళ్ళింది, ఓ పిల్లనో పిల్లోనో, పోనీ అక్కడైనా మీరు ఊరుకున్నారా? ఊరుకోలే. మిస్సింగ్ కంప్లైంట్ వేశారు.
కంప్లీట్
వేసినాక అమ్మాయి క్లారిటీ ఇచ్చి ఈ పిల్లోని కూడా పిల్లని కూడా నువ్వే పెంచు పెంచుకొని వదిలేసింది. అలాంటి ఒక క్రూయల్ వ్యక్తి దగ్గర ఫోర్స్ఫుల్గా ఉండడం అవసరమా లేదా, ఒకటి మనం అది ఆలోచించుకోవాలి.
మేడం.
రెండు, ఈ టైంలో వన్ మంత్లో జరిగిన ఇన్సిడెంట్లో మనం లీగల్గా వెళ్తే ఏమన్నా బెనిఫిట్స్ ఉంటాయా లేదా, ఇది ఒకటి ఆలోచించుకోవాలి. మూడు, ఈ అమ్మాయి మీద ఎప్పుడు లీగల్ యాక్షన్ తీసుకుంటే బెటరు, ప్రజెంట్ ఎక్కడుంది, నాకు వచ్చే ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి. నాలుగు, పిల్లల్ని ఏం చేయాలి. ఈ ఈ నాలుగు ఆప్షన్స్కి మనకు ఒక క్లారిటీ ఉండాలి ఎప్పుడైనా కానీ.
Madam.
సో ఇక్కడ మీ కేసు గురించి మాట్లాడితే ఈ అమ్మాయి వెళ్ళిపోయి వన్ మంతే అక్రమ సంబంధం పెట్టుకుని ఆ అమ్మాయి వదిలేసి వెళ్ళిపోతే నేను ఎలా బతకాలి, లేదా కుటుంబంలో తగాదాలు వచ్చినాయి, ఒకవేళ అమ్మాయి వదిలేసి వెళ్ళిపోతే, లేకపోతే నేనే అమ్మాయిని వదిలేయాలనుకుంటున్నా, నెక్స్ట్ నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఇది ఒకసారి ఆలోచించుకోవాలి ఎవరైనా కానీ.
One month మేడం.
పార్ట్నర్ని వదిలేస్తే ప్లస్లు మైనస్లు ఉంటాయి, మైనస్లు ఎక్కువ ఉన్నాయా ప్లస్లు ఎక్కువ ఉన్నాయా, ఇది మీరు చూసుకొని ఆ వచ్చే పర్సంటేజ్ని మీరు బేర్ చేయగలరంటేనే ఇట్లాంటి విషయాలు కనిపెట్టడానికి చూడండి. ఒకసారి కనిపెట్టేసినాక అది జెంట్స్ అయినా లేడీస్ అయినా కూడా తర్వాత మీరు సర్దుకొని ఉంటే ఎలా అయిపోద్దంటే మీ ముఖం ముందే తిరుగుతూ ఉంటారు. ఒకటి ఆ వ్యక్తి మారాలి, లేదా అలాంటి వ్యక్తితో నేను ఉండగలను అనుకుంటే ఆ విషయాన్ని ఎంత త్వరగా మీ బ్రెయిన్లోంచి తీసేస్తే అంత బెటరు. వాళ్ళు మారరు, వాళ్ళు అంతే. ఎందుకంటే మీరు కేసులు వేసినా, విషయం నాలుగు పీకినా, పెద్ద మనుషుల్లో పెట్టినా వాళ్ళు మేము మారం, మేము ఇంతే ఉంటే ఉండు లేకపోతే దుబ్బై అన్నప్పుడు బాల్ మన గ్రౌండ్కి వస్తుంది. అప్పుడు మనం ఎక్కడ ఉండాలి అనేది ఆలోచించుకోవాలి. మీ పొజిషన్ కూడా అంతే అయ్యింది. వన్ ఇయర్ బ్యాక్ మీకు విషయం తెలిసినప్పుడు మీరు లౌక్యం ప్రదర్శించుంటే ఎవరు అతను పలానా వ్యక్తి మనకు తెలుస్తుంది, కనిపెడదాం, కొంచెం ఎవిడెన్స్లు గ్యాదర్ చేసుకొని పెట్టుకుందాం. ఒకవేళ ఈ అమ్మాయి భయపడి మారితే హ్యాపీ మీరు Argue చేసినప్పుడు.
Okay madam.
లేదు నేను ఆ అబ్బాయితోటే వెళ్ళిపోతాను, ఏం చేసుకుంటావు చేసుకో అని ఆవిడ సర్దుకొని వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి? పిల్లల వయసు ఎంత? చిన్న పిల్లలు four five years six years ఉన్నాయి. ఏళ్లతోటి నేను పోషించగలనా? పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతుందా, వదిలేసి వెళ్ళిపోద్దా? సరే పిల్లల్ని తీసుకొని వెళ్తే ఆవిడ పెంచుకుంటూ ఉంటుంది, మనకి మెయింటెనెన్స్లు ఈ కేసులో పడతాయి. అప్పుడు మనకి లీగల్ టార్చర్ అనేది కామన్గానే ఉంటుంది.
Madam.
రెండు, ఇంకో మ్యారేజ్ చేసుకోవడానికి టైం పడుతుంది. మూడు, కోర్టు నుంచి మనకి డైవర్స్ రావాలి. సో ఇన్ని మైనస్లు ఉన్నాయి కాబట్టి ఈవిడని మార్చుకోవడానికి నాకున్న ఆప్షన్స్ ఏంటి అని మీరు కొంచెం లౌక్యంగా బిహేవ్ చేస్తుంటే బాగుండేది. ఇప్పుడు ఇంకా మీకున్న టెన్షన్లకి, మీ కారు డ్రైవింగ్ ఉన్న ఆలోచన విధానానికి మీకు అంత తెలియదు, అంత మెచ్యూరిటీ లెవెల్స్ ఉండకపోవచ్చు.
Okay madam.
కోపం వచ్చింది, రెడీ హ్యాండెడ్గా దొరికింది, నాలుగు పీకారు, మారిద్ది అనుకున్నారు, మారలా, లేచిపోయింది. అప్పుడు మీరు చేసిన మంచి పని ఏంటంటే మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడం. ఎందుకంటే మా ఆవిడ లేచిపోయిందంటే పలానా ఏతోనో బీతోనో అంటే ఎవడో లేచిపోయి వెళ్ళిపోయిన తర్వాత మేము చేసేది ఏంటి, పో అవతలకి అంటారు. అదే మా ఆవిడ కనిపించట్లేదండి పలానా రోజు నుంచి, పిల్లలు ఒక బాబు ఉన్నాడు, పాప కనిపించట్లేదు, ఎక్కడికైనా వెళ్ళిపోయిందా, సూసైడ్ చేసుకుందా, ఏంటో ఎవరన్నా కిడ్నాప్ చేశారా అనే భయంతో మనం మిస్సింగ్ కంప్లైంట్ ఇస్తాం ఒక రోజు చూసిన తర్వాత.
అవును madam.
అప్పుడు పోలీసులు తీసుకొని అమ్మగారు ఎక్కడున్నారో వెతికి తీసుకొచ్చి పలానా చోట ఉంది, పలానా వ్యక్తితో ఉంది అనే విత్ ఎవిడెన్స్ తోటి మాట్లాడతారు.
Madam.
ఒకటి మనకి ఎవిడెన్స్ వస్తుంది, రెండు మనం తని తరమే లేదు, ఆవిడే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అనే దానికి ఎవిడెన్స్ దొరికిద్ది.
Evidence.
మూడు, ఆవిడకి పలానా అక్రమ సంబంధాలతోటి భర్తని పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయిన క్రూయల్ పర్సన్ అని తెలుస్తుంది. ఇన్ని రకాల ఎవిడెన్స్లు ఆ అమ్మాయి మీద మీరు కంప్లైంట్ ఇవ్వడం వల్ల మీకు ఈరోజు మీ బాస్కెట్లో ఉన్నాయి.
Okay
ఇక్కడ వరకు మీరు సేఫ్. రెండేంటి మేడం, వన్ మంత్ అయ్యింది, పిల్లలు ఇద్దరు నా దగ్గరే ఉన్నారు, నేను వాళ్ళని పోషించలేకపోతున్నాను, నేను కార్ డ్రైవింగ్కి వెళ్తే పిల్లలు ఎట్లా, ఇంట్లో ఎలా ఉంటారు, స్కూల్కి ఎలా వెళ్తారు, వాళ్ళకి అన్నీ రెడీ చేయాలి, తిండి పెట్టాలి, మధ్య సాయంత్రం వచ్చినప్పుడు చూసుకోవాలి, ఇవన్నీ ఉంటున్నాయి. ఈ పిల్లల్ని చూసుకోవడం వల్ల నేను ఆ పని చేయలేకపోతున్నాను, పని చేయకపోతే నాకు డబ్బులు రావు, డబ్బు రాకపోతే పిల్లల్ని చూసుకోలేను, ఇది ఒక సర్కిల్ లాగా అయిపోయింది. నాకున్న ఆప్షన్ ఏంటి, అందుకే అమ్మాయిని పిలుస్తున్నా.
okay madam.
ఇదే పని ఇద్దరు పిల్లలు మీ ఆవిడ దగ్గర ఉంటే ఆవిడ పని చేసుకుంటూ అక్రమ సంబంధం కంటిన్యూ చేసుకుంటూ పిల్లల్ని కూడా పోషించేది. ఈ పని జెంట్స్ చేయలేకపోతున్నారు. అక్రమ సంబంధం పెట్టుకోమని నేను అనట్లా, పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకోవడం అది తల్లన్నా చేయాల్సిందే, తండ్రి అయినా చేయాల్సిందే.
చేయవచ్చు
తండ్రి చేయటం వల్ల ఎక్కువ ప్లస్ పాయింట్లోనే లీగల్గా పిల్లలు మీ దగ్గరే ఉన్నారు అంటే ఆ అమ్మాయి వేసే ఫాల్స్ కేసులు, four ninety eight A case false ఎలిగేషన్స్తో వేస్తుంది, మీ దగ్గర ఎవిడెన్స్లు ఉంటాయి, ప్లస్ పిల్లలు మీ దగ్గర ఉంటారు.
madam.
రెండు డొమెస్టిక్ వైలెన్స్ కేసు, మూడు మెయింటెనెన్స్ కేసు.
మేడం.
ఈ మూడు కేసులు కూడా మీరు ఆడుతూ పాడుతూ గెలిచేయచ్చు.
Okay madam.
Okay, పిల్లలు మీ దగ్గర ఉన్నారు అంటే లా అండ్ ఆర్డర్ యొక్క కవచం మీ దగ్గర సేఫ్గా ఉంది అని.
ఓకే మేడం.
ఆవిడకి ఇచ్చేసి పనికిమాలిన చోట పెరగటం కంటే నీ దగ్గర పద్ధతిగా పెరగడం అనేది పుణ్యమే కదా.
అవును మేడం.
నీ వారసులు నీ పిల్లలు నీ దగ్గర ఉంటే కాస్త సేఫ్గా ఉంటారు. రేపొద్దుట బయట ఎవరైతే డేగ కళ్ళు ఉంటాయో ఆ పిల్లల్ని కాపాడగలుగుతారు, మీరు క్యారెక్టర్తో పెంచగలుగుతారు.
ఓకే.
మీ ఆవిడంటే ఒళ్ళు కొవ్వెక్కిళ్ళింది, మీ పెంపకం అయితే బాగుంటుందిగా.
అవును మేడం.
సో పిల్లలు మీ దగ్గర ఉండడం వల్ల ఇది కష్టం మీకు ఓన్లీ పని చేయటం వరకే, కానీ లీగల్ సేఫ్టీ మెయింటెనెన్స్లు ఇవ్వాల్సిన అవసరం ఉండదు.
అవును.
రేపటి రోజున ఆవిడేసే ఫాల్స్ కేసుల నుంచి రిలాక్స్ అవుతారు మీరు. ఎందుకంటే అలా లేచిపోయిన అమ్మాయికి మెయింటెనెన్స్ ఇమ్మని ఏ కోర్టు చెప్పదు.
Okay madam.
ఆ అమ్మాయికి మెయింటెనెన్స్ రాదు, మిగతా అన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ మీరు గెలుస్తారు ఎట్లాగో. మరి డైవర్స్ విషయం ఏంటి మేడం?
అదే
ఇలా ఓకే పర్వాలేదు మీరు చెప్పారు, పిల్లలు నా దగ్గర ఉండడం సేఫ్, క్యారెక్టర్తో పెంచగలుగుతాను, గౌరవంతో నా పిల్లలు తలెత్తుకొని ఉంటారు.
అదే
లేచిపోయిన అమ్మాయితో అమ్మతో వెళ్ళటం కంటే కూడా అది బెటర్.
వేస్ట్ కదా మేడం.
ఎందుకంటే ఆవిడ ఎలా పెంచిద్దో తెలియదు, అక్కడ ఆవిడతో ఫ్రెండ్షిప్ చేసే వాళ్ళ పిల్లల్ని ఎట్లా చూస్తారో తెలియదు.
తెలియదు కదా.
ఇవన్నీ అక్కడ ఉండవు. ఇక్కడ నీతో కష్టం ఏంటంటే ఒకటి, నాన్న టైంకి అన్నీ చేయలేకపోతాడు, రెండు అంత ఓపిక ఉండకపోవచ్చు, మూడు ఒకవేళ నాన్న సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే స్టెప్ మదర్ ఎలా చూస్తుంది అనేది. ఈ ఈ మూడు భయాలు ఉంటే ఉండొచ్చు. మీరు తలుచుకుంటే ఈ మూడు కూడా ఆఫ్టర్ ఆల్ కిందే లెక్క.
Okay madam.
పిల్లలకు ఒక కవచం ఇవ్వగలుగుతారు మీరు ప్రొటెక్షన్ తోటి. ఇక్కడ డైవర్స్ గురించి మాట్లాడుకోవాలి.
డ్రైవర్.
మరి ఇప్పటికిప్పుడు డైవర్స్ వచ్చేస్తాయా అంటే రావు. ఆ అమ్మాయి మ్యూచువల్ డైవర్స్కి వస్తే వేసుకోవచ్చు. ఈ రోజున మేము పిలిచేసి అమ్మ మరి నువ్వు పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయావు కదా, మ్యూచువల్ డైవర్స్ ఇచ్చేసే మీ ఆయన ఇంకో పెళ్లి చేసుకుంటాడంటే, మీది లవ్ మ్యారేజ్, పది పదిహేను పన్నెండేళ్ల కాపురం, ఒక బాండింగ్ అనేది ఒకటి ఉంటుంది.
అవును మేడం.
అది మంచిదా పుచ్చుదా ఎచ్చుదా పక్కన పెడితే ఆ బాండింగ్ నుంచి మీరు బయటపడి ఇంకో అమ్మాయిని యాక్సెప్ట్ చేయడానికే టైం పడుతుంది.
అవును మేడం.
మీరు ఇంట్లో ఒక పని అమ్మాయిని తెచ్చుకోవడం కాదు ఇక్కడ, అర్థమవుతుందా?
అవును మేడం.
సో ఆ బాండింగ్ ఈ బ్రెయిన్లో నుంచి బయటకు పోవాలి అంటే కొంత టైం ఉంది. మేడం వస్తే ఈవిడ లేకపోతే ఇంకో ఆవిడ అంటానికి కుదరదు. ఇది లైఫ్ కదా, లైఫ్ పార్ట్నర్ని ఊరికూరికే ఎవరిని పడితే వాళ్ళని తెచ్చి పక్కన పెట్టుకోలేం.
లేదు మేడం. అవును మేడం.
సో కొంత సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ అన్నా మీకు ఈ విషయం మీద గ్యాప్ రావాల్సిన అవసరం ఉంది. మీరు ఒక సిక్స్ మంత్స్ చూడండి. ఈ సిక్స్ మంత్స్లో కూడా అమ్మాయి వైపు నుంచి, ఎందుకంటే సొంత భర్తకి లవ్ చేసిన భర్తకే దిక్కాణం లేదు, కన్నా పిల్లలకే దిక్కాణం లేదు, ఒక అక్రమ సంబంధం పెట్టుకున్న వాడితో ఎంతకాలం ఎంటర్టైన్ అవుతుంది అనుకుంటున్నారు? సో మీ మీ హక్కులున్న మీకే ఆఫ్టర్ ఆల్ కింద తీసి అవతలేసింది కరేపాకులాగా, ఆ అబ్బాయికి అంత సీనే లేదు.
అవును అవును madam.
సో రియలైజ్ అయ్యి వెనక్కి వస్తుందేమో ఒకటి.
ఓకే మేడం.
అలా వచ్చిన రోజున మీరు ఒక అగ్రిమెంట్ రాయించుకోండి. అమ్మ ఇంకొకసారి నేను ఇట్లాంటి తప్పు చేశాను, నా భర్త కాబట్టి నన్ను యాక్సెప్ట్ చేయించాడు, నేను నా తప్పు ఒప్పుకుంటున్నాను, ఇంకొకసారి చెయ్యను, చేస్తే నేను ఎటువంటి కేసులు ఫైల్ చేయకుండా four ninety eight D V C M C ఆస్తి కేసులు ఏమన్నా ఉంటే ఏమీ ఫైల్ చేయకుండా డైరెక్ట్ మ్యూచువల్ డైవర్స్ ఇస్తాను, నాకు ఇంకొక అవకాశం కాపురం చేయడానికి నా పిల్లలతో కలిసి ఉండడానికి ఉండనివ్వండి.
Okay madam.
రెండు, అలా నమ్మకంగా వచ్చి మళ్ళీ ఒక రెండు మూడు నెలలు కాపురం చేసి ఇంట్లో ఏవో ఎత్తుకుపోతూ పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయింది అనుకోండి, మీరు ఈసారి జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని తీసుకెళ్లకుండా చూసుకోండి.
హ్మ్. అదే మేడం. చూసుకోవాలి.
ఎందుకంటే ఆవిడ ఎక్కడికో లాయర్ దగ్గరకు ఎక్కడికో వెళ్ళినప్పుడు క్లారిటీ వస్తుంది కదా.
అవును మేడం.
పిల్లల్ని వదిలేసి వచ్చావంటే నీ క్యారెక్టర్ పడిపోయింది, ఆకాశంలోంచి కిందకి పాతాళంలోకి వెళ్ళిపోయినట్టే.
అవును మేడం. ఇంట్లో
ఆయన లీగల్గా ఇంత హైప్లో ఉన్నాడు తల్లి, నువ్వు వెళ్ళి లౌక్యంగా పిల్లల్ని తెచ్చేసుకో అని అంటారు.
అంటారు.
ఓకే, సో ఇట్లాంటి ఒక లిటిగేషన్ జరిగితే మీరు కొంచెం పిల్లలు మీ దగ్గరే ఉండేలాగా చూసుకోండి. మీకు ఓన్లీ పిల్లల్ని చూడడం కష్టం తప్ప పిల్లలు మీ దగ్గర ఉంటే చాలా సేపు.
మా అమ్మ ఉంది మేడం.
మీ అమ్మగారు ఉన్నారు కాబట్టి ఓకే, పిల్లల్ని ఎత్తుకు వెళ్ళిపోకుండా చూడండి.
మా అమ్మ ఉన్నది. అంతే మేడం.
సో ఒకవేళ ఇంకొకసారి అమ్మాయి సెటిల్మెంట్కి వస్తే మ్యూచువల్ డైవర్స్ గురించే మాట్లాడింది అనుకో, పిల్లల కస్టడీ మీదే, మీ దగ్గరే ఉంచుకుంటారో హాస్టల్లో వేసుకుంటారో ఎక్కడ వేసుకుంటారో చూసుకోండి. ఆవిడకి ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్గా రూపాయి ఇవ్వద్దు, ఫ్రీగా మ్యూచువల్ డైవర్స్ ఒక అడ్వకేట్ని పెట్టుకుని వేసుకుందరు.
హ్మ్.
కానీ మ్యాక్సిమం త్రీ ఫోర్ మంత్స్లోనే వచ్చేస్తాను ఈ మధ్య.
Okay madam.
Okay, ఉన్నంతలో. ఒకవేళ రాలేదు మేడం, సిక్స్ మంత్స్ వెయిట్ చేశాను రాలా, మనకి ఇప్పుడు కంగారు ఏముంది, వన్ ఇయర్ వెయిట్ చేద్దాం. ఈ వన్ ఇయర్కి కూడా రాలా, ఎటువంటి సెటిల్మెంట్కి రావట్లే, ఎక్కడుందో తెలియట్లేదు, ఏ ప్రాసెస్ లేదు.
హ్మ్.
ఇప్పుడు మీరు డైరెక్ట్గా డైవర్స్ కేసు ఫైల్ చేసుకోండి.
Okay madam.
మీరు డైవర్స్ కేసు ఫైల్ చేసినప్పుడు మరి అడ్రస్ ఎక్కడ మేడం? ఎక్కడెక్కడో తిరుగుతుంది, మొన్న పొల్లైతే ఉంది, వాళ్ళు ఎల్లైతే ఉంది, ఈ రోజున ఇంకొకటితో ఉంది, లేదా ఎక్కడుందో నాకు తెలియట్లే.
హ్మ్. తెలియదు మేడం.
కానీ ఆవిడ ఆధార్ కార్డు అడ్రస్ ఎక్కడైతే ఉంటుందో అది, ఆవిడ ఫోన్ నెంబరు వాట్సాప్లో అయితే పనిచేస్తాయి. ఎందుకంటే పోలీసులు పట్టుకోగలిగారంటే అవి పనిచేయడం వల్లే.
హ్మ్.
లేదా వాళ్ళ పుట్టింటి అడ్రస్ ఉంటుంది, వాటికి సమన్స్ పంపిస్తూ మీరు కేసు ఫైల్ చేసుకోవచ్చు.
Okay madam.
మనతో టచ్లో ఉండకపోవచ్చేమో కానీ వాళ్ళ పుట్టింటి వాళ్ళతో టచ్లో ఉంటుంది. వాళ్ళు తిట్టినా ఏదన్నా చేసినా మీరు కేసు వేసినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఆవిడకి ఇస్తారు.
ఆ! Okay madam.
ఇవ్వలేదు, కోర్టు ఎక్స్పార్టీ ఆర్డర్స్ చేస్తుంది. ఒక పబ్లికేషన్ ఆర్డర్ చేసినాక న్యూస్ పేపర్లో వేసి మీకు డైవర్స్ వస్తాయి.
ఆ!
మీరు వేసినాక ఆవిడకి తెలిసింది, ఆ నేను డైవర్సే ఇచ్చేస్తాను అంది, మ్యూచువల్గా మార్చుకోవచ్చు ఉన్న డైవర్స్ని, టైం వేస్ట్ అవ్వదు.
హ్మ్.
వచ్చింది లాయర్ని పెట్టుకుని ఫైట్ చేస్తుంది, నాకు భర్తే కావాలి పిల్లలు కావాలి అని.
Madam.
ఇలాంటి అమ్మాయికి పిల్లల్ని కోర్టు హ్యాండ్ ఓవర్ చేయదు.
Okay madam.
భర్త నువ్వు యాక్సెప్ట్ చేస్తే ఇందాక నేను చెప్పినట్టు కోర్టులో అగ్రిమెంట్ రాయించుకొని ప్రాపర్ కండిషన్స్ తోటి ఇస్తే ఒక ఛాన్స్ ఇద్దరు. ఇవన్నీ సిక్స్ మంత్స్ వన్ ఇయర్. ఇవాళ రమ్య గారు ఫోన్ చేసి ఏమర్రా మీ ఆయన నువ్వేమో ఎవడో ఏ అనే వ్యక్తి కావాలని వెళ్ళిపోయావు, ఇద్దరు పిల్లలు ఆయన, ఆయనకు వంట చేసుకోవడం ఇల్లు గడవడం ఇవన్నీ కష్టంగా ఉన్నాయి, వచ్చి మ్యూచువల్ డైవర్స్ ఇవ్వగానే అలా అండి అని వచ్చి ఇవ్వదు మనకి.
Okay madam.
One month అయ్యింది కదా, అక్కడ మోజేంటో క్లారిటీ వస్తే నీ కాళ్ళు పట్టుకుంటుందా, మ్యూచువల్ డైవర్స్ ఇస్తుందా అనే క్లారిటీ వస్తుంది.
Okay madam.
ఆ క్లారిటీ రావడం కోసం కొంత టైం ఇవ్వండి, బెటర్ ఆప్షన్ ఇందులో. ఇప్పటికిప్పుడు మీరు టెన్షన్ పడిపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మీరు వేసే కేసులు ఏమీ తీసుకోరు.
హ్మ్.
ఒకవేళ మేము ఇప్పుడు ఫోన్ చేయాలన్నా మేబీ ఇది సిక్స్ మంత్స్ అయ్యి ఉంటే నేను ఖచ్చితంగా అమ్మాయికి ఫోన్ చేసి ఎందుకు నాన్న అనవసరంగా తిరుగుతున్నారు, మీకు ఆయన వద్దు అన్నావు కదా, ఆయన కాదనుకుని బయటకు వెళ్ళిపోయావుగా, వచ్చి మ్యూచువల్ డైవర్స్ ఇవ్వు, అప్పుడప్పుడు పిల్లల్ని చూసుకుందు కానీ అని ఏదో ఒక చూపించన్నా ఆవిడ ఒప్పించడానికి ట్రై ఉండేది ఛాన్స్.
Divorce.
వన్ మంత్లో రమ్య గారు కాదు ఎవరూ ఒప్పించలేరు.
Okay మేడం.
ఆవిడికి కావాలని అనిపిస్తే తప్ప. ఇప్పుడే అనిపించదు.
అవును మేడం.
ఆవిడ మిమ్మల్ని ఒక రిజర్వ్డ్ పెట్టుకొని ఉంది. అక్కడ ఏం జరిగిద్దో చూసి మీ కాళ్ళు పట్టుకోవాలా, డైవర్స్ అడగాలనేది డెసిషన్ తీసుకుంటుంది. కర్మ ఏంటంటే మన ఇండియాలో మనకు ఆప్షన్స్ లేవు కదా ఇట్లా జెంట్స్కి ఉన్నంతలో ఇదే.
లేవు మేడం.
ఇప్పుడు వన్ మంత్లో డైవర్స్ చేసుకున్న పెద్ద ఒరిగేదైతే ఏమీ లేదు. ఒక వన్ టూ మంత్స్ చూడండి, చూసినాక ఆవిడ వైపు నుంచి ఏ రెస్పాన్స్ రాకపోతే లోకల్ అడ్వకేట్ ద్వారా ప్రొసీడ్ అవ్వండి.
ఏ-
లేదా మేము ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాం, లీగల్ సెల్ అథారిటీ అనేది ఒకటి ఉంది.
మేడం.
మీరు హైదరాబాద్లోనే ఉంటున్నారు కాబట్టి, తెలంగాణ జ్యూరిస్డిక్షన్ కాబట్టి లీగల్ సెల్ అథారిటీలో ఎవరిని అప్రోచ్ అయినా కానీ మీకు ఫ్రీ అడ్వకేట్ని ప్రొవైడ్ చేస్తారు.
ఓకే మేడం.
ఎందుకంటే మీరు ఫైనాన్షియల్గా వీక్గా ఉన్నారు కాబట్టి మీకు ఈ కేసుల్లో ఏంటి four ninety eight D V C M C కానీ, అలాగే ఇప్పుడు నేను చెప్పిన డైవర్స్ కేసులో కూడా మీరు అడ్వకేట్ని పెట్టుకోవచ్చు వాళ్ళ ద్వారా. నాన్న మమ్మీ మీతోనే ఉందా? మమ్మీ ఉందా మీతో? మీ అమ్మ ఉందా? ఎన్ని రోజులైంది నాన్న వెళ్ళిపోయి తెలుసా? ఊరెళ్ళిందా? మమ్మీని పిలిపించమంటారా? పాపం అండి. స్కూల్కి వెళ్తున్నారా సార్ వీళ్ళు?
వెళ్తారు మేడం.
ఎవరున్నారు వీళ్ళని చూసుకోవడానికి మీరు ఒకవేళ జాబ్కి వెళ్తే?
మా అమ్మ.
మీ అమ్మగారు ఉన్నారా? సార్ ధైర్యంగా ఉండండి. ఇలా ఒక లేచిపోయిన అమ్మాయి కోసం మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఇష్టపడి మీ వెనకబడి కావాలి అని పెళ్లి చేసుకొని ఈ రోజున ముగ్గురిని అనాథల్లాగా వదిలి వెళ్ళిపోయిన అమ్మాయికి దేవుడు ఉంటాడు, చూసుకుంటాడు సార్. ఎందుకంటే వీళ్ళు ఎవ్వరు కూడా బయటకు వెళ్ళి సుఖపడిన వాళ్ళు ఎవ్వరూ కనిపించలే మాకు.
ఓకే మేడం.
అందుకనే ఇన్ని ఎపిసోడ్స్లో మేము చెప్తున్నాం, అక్రమ సంబంధాలు పెట్టుకొని సావకండి తల్లి అని. భర్తలను చంపేస్తున్నారు, పిల్లల్ని వదిలేస్తున్నారు. ఏ సమాజంలోకి వెళ్ళిపోతున్నారమ్మా మీరంతా? ఎందుకు ఇట్లాంటి బతుకులో బతుకులా మేవి? ముగ్గురు ఏడుస్తున్నారు, ఇంకా నీ పిల్లలకు ఊహ కూడా తెలియదు. అమ్మ ఏదో ఊరెళ్ళింది అనుకుంటున్నారు వాళ్ళు. ఛ, ఏం బతుకులు బతుకుతారు తల్లి. ఛే, ఈ మాట నేను అంటున్నది అక్రమ సంబంధాలు పెట్టుకొని కుటుంబ సభ్యుల్ని ఏడిపిస్తున్న ప్రతి ఒక్క అమ్మాయికి వీళ్ళ ఏడుపులు తగులుతాయని గుర్తు పెట్టుకోండి దయచేసి. టెన్షన్ తీసుకోకండి సార్. ఏదైనా లీగల్ సపోర్ట్ కావాలని ఒకవేళ అప్పుడు మీకు లీగల్ సెల్ వాళ్ళు ఎవరిదైనా దొరకకపోతే మా వాళ్ళకి కాంటాక్ట్ చేయండి, ఇస్తారు నెంబర్.
Okay madam. Okay madam.
సరేనా? ఆల్ the best అండి, జాగ్రత్త. నానా రకాల సమస్యలతో రావటం వేరు, మెజారిటీ ఏ సమస్యతో వస్తున్నారనేది సమాజం ఈ రోజున హిట్ టీవీ చూస్తేనో, మా ప్రోగ్రామ్స్ చూస్తేనో, Adalath With Advocate Ramya చూస్తేనో మీకు అర్థం అవుతుంది. అక్రమ సంబంధాలు, ఒక వ్యక్తి పెట్టుకునే అక్రమ సంబంధం ఒక కుటుంబం మొత్తం, రెండు కుటుంబాలు ఏడుస్తున్న సందర్భంలో దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి లీగల్ డిపార్ట్మెంట్స్ని, లీగల్ ఎక్స్పర్ట్స్ని, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్కి సంబంధించి ఫోర్ నైంటీ సెవెన్ ఏదైతే మనం తీసేసామో అది చాలా అవసరం అని నా ఉద్దేశం. ఎందుకంటే ఇండియన్ కల్చరే కుటుంబ వ్యవస్థకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. భార్య భర్త ఇద్దరు వాళ్ళ బాధ్యతలు సక్రమంగా నిర్వహి నిర్వహిస్తేనే సెకండ్ జనరేషన్ పిల్లలు సంతోషంతో బతుకుతారు హ్యాపీగా. వాళ్ళ హక్కు అది, తల్లిదండ్రులతో కలిసి ఉండడం అని. సివియర్ క్రూయాలిటీ ఉన్నప్పుడు డైవర్స్ తీసుకోవడం అనేది కామన్ విషయం. లీగల్గా డైవర్సే తీసుకోకుండా అక్రమ సంబంధాలతోటి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ జీవితాలకు వాళ్ళని ఉన్నారా సచ్చారా అని కూడా లెక్క చేయట్లా. కర్మ ఏంటంటే చంపేసే రేంజ్కి కూడా వెళ్తున్నారు. దయచేసి ఎవరిని చంపకండి. కుక్కర్లో, కత్తులో, నదులో వాటి కోసం కాదు ఉన్నది. రెండు, ఒకవేళ మీ పార్ట్నర్ని మీరు వదిలేయాలనుకుంటే డైవర్స్లు ఇచ్చేయండి. ఓ డబ్బు కోసం పీకు తినేసో లేకపోతే రిజర్వ్గా పెట్టో వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేయొద్దు. పిల్లల విషయాల్లో కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. ఎందుకంటే ఇలాంటి పిల్లలు సమాజంలో రేపొద్దుట ఎలా బతుకుతారు అని. ఇద్దరూ ఉంటేనే వాళ్ళని సక్రమంగా పెంచలేనంత చెత్త సమాజంలో మనం ఎక్సీడ్ అయిపోయి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే ఈరోజు టెక్నాలజీ అనేది ప్లస్తో పాటు మైనస్ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భంలో పిల్లలకి తల్లిదండ్రులు ఇద్దరూ అవసరం, మంచి సమాజానికి ఒక మంచి కుటుంబం అవసరం అనేది నా ఉద్దేశం. దయచేసి అక్రమ సంబంధాలు పెట్టుకొని మీ జీవితాలు మీరు నా సర్వనాశనం చేసుకుంటూ మీ మీద ఆధారపడే వ్యక్తుల జీవితాలు సర్వనాశనం చేయొద్దని నా రిక్వెస్ట్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.